నెల్లూరు జిల్లా జనసేన సంక్షోభంలో పవన్ కళ్యాణ్ జోక్యంతో పరిస్థితి సర్దుబాటైంది. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ని దూరం పెట్టారు. ఈరోజు ఉదయం జిల్లా జనసేన నేతలుగా ఉన్న ఇన్ఛార్జీలు తొమ్మిది మంది వీర మహిళలను పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలిపించి మాట్లాడారు. ఈ సమావేశానికి టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ని రావద్దన్నారని తెలిసింది. అజయ్తో ఉన్నవారిని కూడా రానియలేదు. సంక్షోభంపై విచారణకు తనకు ముఖ్యుడైన వ్యక్తి తమ్మిరెడ్డి శివశంకర్ని నెల్లూరుకి పంపుతున్నారు. తొందరపడి మీడియాకు ఎక్కవద్దని, ఏదైనా సమస్య ఉంటే పార్టీకి చెప్పుకోవాలని హితవు పలికారు. మొదటి నుంచి పార్టీని నమ్ముకొని కష్టపడి పనిచేసిన తమను అజయ్ పక్కన పెట్టేసి జిల్లాలో తన సొంత గ్రూపు తయారు చేసుకున్నాడని, ఎమ్మెల్యేలకు కూడా తమకు పనులు చేయొద్దని చెప్పాడని అన్నారు. దీంతో పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉన్న వ్యక్తే ఇలా చేస్తే ఎలాగని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నెల్లూరులో పార్టీని, పార్టీ నేతలను కించపరిస్తే సహించనని చెప్పారు. నెల్లూరులో శ్రామిక నగర్లో జనసేన నాయకుడిని చేసిన భూ కుంభకోణాన్ని కూడా వివరించారు. అందరూ ఇంకా బాగా పనిచేయాలని, పాట వారికి ఎవరికి అన్యాయం జరగవద్దని హామీ ఇచ్చి పంపారు.